భారతదేశంలో తమ కార్యకలాపాలను విస్తరించడం ద్వారా విస్తృత ఆసియా మార్కెట్ను యాక్సెస్ చేయాలని చూస్తున్న వ్యాపార సంస్థలకు ఆంధ్రప్రదేశ్ వ్యూహాత్మకమైన గమ్యస్థానంగా ఉందని రాష్ట్ర విద్య, ఐటి, ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. I T, electronics, semiconductors and innovation ecosystems, A I, fintech రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను భవిష్యత్తులో శక్తివంతం చేయడం అనే అంశంపై సింగపూర్ షాంగ్రీలా హోటల్లో ఏర్పాటు చేసిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక దార్శనిక రాష్ట్రం, భవిష్యత్ పట్ల స్పష్టమైన దార్శనికత కలిగి ఆర్థిక వృద్ధిని ముందుకు నడిపించడానికి, పౌర సేవలను మెరుగుపరచడానికి సాంకేతికత శక్తిని ఉపయోగించుకోవడంలో మేము నిబద్ధతతో పనిచేస్తున్నామని, పరస్పరం అనుసంధానమైన నేటి ప్రపంచంలో సాంకేతికత కేవలం ఒక టూల్ మాత్రమే కాదు, విజయానికి ఒక ప్రాథమిక అవసరమని మేము గుర్తించామని, ఈరోజు భారత్ ఆధునిక సాంకేతిక విప్లవంలో పాలు పంచుకోవడమే గాక దానికి నాయకత్వం వహిస్తోంది. ఆంధ్రప్రదేశ్ భారతదేశ తూర్పు తీరంలో వ్యూహాత్మక స్థానంగా ఉంది. ప్రధాన నగరాలు, అంతర్జాతీయ మార్కెట్లకు అద్భుతమైన కనెక్టివిటీని కలిగి ఉందని, ఏపీలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సువిశాల తీర ప్రాంతం, ఓడరేవులు, విమానాశ్రయాలు, హైవేలు, రైల్వేల నెట్వర్క్తో అనుసంధానమైన మౌలిక సదుపాయాలు ఉన్నాయని, ఆంధ్రప్రదేశ్ ఐటి, ఇంజనీరింగ్ తయారీ రంగంలో ప్రతిభావంతులైన సాంకేతిక నిపుణులను కలిగి ఉంది. ఆధునిక ఆర్థిక వ్యవస్థలో డిమాండ్కు అనుగుణంగా గ్రాడ్యుయేట్లను తయారు చేసే బలమైన విద్యా పర్యావరణ వ్యవస్థ, విశ్వవిద్యాలయాలు, ఇంజనీరింగ్ కళాశాలలు, వృత్తి శిక్షణ సంస్థలు మా వద్ద ఉన్నాయని, మారుతున్న పరిశ్రమ అవసరాలకు తగ్గట్టుగా యువతలో నైపుణ్యాభివృద్ధికి ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమదారులను భాగస్వాములను చేస్తున్నాం.
One is the clean energy. We are using one advantage, solar, wind.
పెట్టుబడులను ఆకర్షించేందుకు అధునాతన ఆవిష్కరణలు, స్థిరమైన ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించే వ్యాపార అనుకూల వాతావరణాన్ని సృష్టించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. పారదర్శకత, జవాబుదారీతనం, వ్యాపార సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని సులభతరమైన విధానాల కోసం మేము నిరంతరం కృషి చేస్తున్నామని, ఏపీలో వ్యాపారాభివృద్ధికి అవసరమైన మరిన్ని వెసులుబాట్లు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని, చురుకైన ప్రభుత్వ విధానాలు, నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తి, భవిష్యత్తుపై స్పష్టమైన దృక్పథంతో పాటు పలు ప్రత్యేకతలతో దూసుకుపోతున్న ప్రగతిశీల రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఏపీ ఆర్థికాభివృద్ధిలో I T, electronics, semiconductors, innovation ecosystems, A I, fintech రంగాలు కీలకంగా మారుతున్నాయి. ఈ రంగాల్లో పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ వ్యూహాత్మకమైన ప్రాంతం.
ఐటి రంగంలో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, ఐటి సేవలు, బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్లలో పెట్టుబడులను ఆకర్షించి ఏపీని ఐటి హబ్గా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఈ క్రమంలో మా ప్రయత్నాలు విజయవంతమై టీసీఎస్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ వంటి ప్రఖ్యాత సంస్థలు ఏపీలో కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నాయి. ఎలక్ట్రానిక్స్ తయారీ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడం ద్వారా ఆర్థిక వృద్ధితో పాటు యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు మేము కృషి చేస్తున్నాము. భారతదేశంలో ప్రముఖ ఎలక్ట్రానిక్స్ తయారీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. రాబోయే నాలుగేళ్లలో ఎలక్ట్రానిక్స్ రంగంలో నూట యాభై బిలియన్ డాలర్ల పెట్టుబడులు లక్ష్యంగా ఎలక్ట్రానిక్ పాలసీ నాలుగు పాయింట్ సున్నాను ఇటీవల ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. గత ఏడాది కాలంగా ఈ రంగంలో మేము గణనీయమైన పెట్టుబడులను ఆకర్షించాం. ఏపీలో నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్తో పాటు ఇన్వెస్టర్స్ ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉంది. విడిభాగాల తయారీ నుండి అసెంబ్లింగ్, టెస్టింగ్ వరకు ఎలక్ట్రానిక్స్ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడంపై మేము దృష్టి సారించాం. ఈ రంగంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, ఇన్నోవేషన్స్ ను ప్రోత్సహిస్తున్నాం. స్థానిక కంపెనీలు గ్లోబల్ ఎలక్ట్రానిక్స్ వాల్యూ చైన్లో పాల్గొనేలాగా అవకాశాలు సృష్టిస్తున్నాం. సెమీ కండక్టర్ల ప్రాధాన్యతను గుర్తించి ఆ రంగంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు నవీన ఆవిష్కరణలను ప్రోత్సహిస్తూ నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని తయారు చేయడానికి చర్యలు చేపడుతున్నాం. ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ సంస్కృతిని పెంపొందిస్తూ స్టార్టప్లకు మద్దతు ఇస్తున్నాము. ప్రభుత్వ పాలనలో పౌర సేవలను మెరుగుపరచడంతో పాటు పరిశ్రమల సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి కొత్త ఉత్పత్తులు, సేవల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగిస్తున్నాము. ఫైనాన్షియల్ సెక్టార్లో ఫిన్టెక్ కంపెనీల అభివృద్ధి సాధించడానికి అవసరమైన అవకాశాలు కల్పిస్తున్నాము. నాలెడ్జి బేస్డ్ ఎకనామీని సాధించేందుకు గ్లోబల్ కంపెనీలతో కలిసి పనిచేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో Singapore high commissioner Shilpak Ambule, A P I T శాఖ కార్యదర్శి Katamneni Bhaskar, S T Telemedia Investments head Ritu Mehlawat, Cantir Systems president and C E O Prabhakar P Selvam, Arian Pro Solutions C E O Balakrishna Pangam Dinesh, G T F N C E O Sopnendu Mohanty, Water Leap founder Sunil Wickramanayake, Anko Shot C E O Huren Sivaraj, Fathom X C E O Stephen Lim, S S G chairman Saurabh Bhattacharya తదితరులు పాల్గొన్నారు.
Technical leaders. One is the green energy. We are living one advantage, solar, wind.